అది మళ్ళీ
మట్టి పురుగులండి. ఆహా. మట్టి పురుగులు మనకు ఎలా తెలుస్తుందండి? అవి కనపడతాయండి ఆకుల మీద గట్రా ఉంటాయండి?
ఆకలిమే కాదండి, భూమిలో తినేస్తాయి.
భూమిలోనండి. ఆహా.
అది ఒడులు పోతుంటాయి, తెలిసిపోతాయి.
ఆహా. ఏ మొక్క చుట్టూరు అయితే ఆ పురుగు ఉందో అది కొద్దిగా ఒలినట్టు కనపడుతుందండి మనకి.
అవునండి రాపోతా.
ఆహా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నాని. ఫ్రెండ్స్, ఈరోజు మనం తాడిపర్తి గ్రామానికి చెందిన సత్యనారాయణ గారితో ఉన్నామండి. ఆయన మిరగాయ పంట పండించడం జరుగుతుంది. ఆయన ఏ విధంగా పండిస్తున్నారో, ఎలాంటి పద్ధతులు అవలంబిస్తున్నారో అన్నది ఆయన మాటలు అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి. ఇది మిరగాయ పంట అనేది మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పండించడం జరుగుతుందండి?
ఈ ఏడు వేసానండి.
ఈ ఏడు వేసారండి. ఆహా. మీరు మొక్క గట్రా ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారండి?
మేము పోసుకున్నామండి.
మీరే సొంతంగా, సొంత విత్తనమండి? ఆహా. ఇది
అది గింజలు తెచ్చుకుని పోసుకున్నామండి.
ఇది ఎన్ని సంవత్సరాలు, ఇది వేసి ఎన్ని నెలలు అవుతుందండి ఇప్పుడు?
7 నెలలు అవుతుంది.
7 నెలలు అవుతుందండి. ఈ మొక్క నాటండి. ఆహా. మనకి నారు వేసిన తర్వాత మా కాయలు కాయడానికి ఎంత టైం పడుతుందండి?
నెల 15 రోజులు అలా పడిపోతారు, 2 నెలలు పడిపోతుంది.
2 నెలలు అండి. మనకి మొక్క వేసిన దగ్గర నుంచి ఏమైనా పెట్టుబడి ఏమైనా పెట్టాలండి దీనికి?
పెట్ట పిండి నారి ఎక్కుతాడు పోయి అన్నీ ఎత్త మందు కొట్టాలండి.
ఆహా. ఆహా. ఎలాంటి మందులు వాడతారండి మేము ఇది?
అన్ని రకాల కుర్రోళ్ళు కొడతారని నేను కొట్టలేనండి.
ఆహా.
ఆ కుర్రోళ్ళు తెచ్చి కొడుతుంటారు.
పిండి కూడా వేయాలండి?
పిండి వేయాలండి, తడపాల పిండి వేయాలా, మందు కొట్టాలండి, చేయాలి బాబు.
ఆహా. ఆహా.
అదండి.
ఇప్పుడు ఇది మనకి పంటకాలం ఎంత టైం ఉంటుందండి ఇది మనకి?
ఇంక అయిపోయిందండి ఇది.
అయిపోయిందండి. ఇది ఆకు బాగా ఒల్లిపోయినట్టుంది, దేనివల్ల అండి ఇది మనకి?
తెగులు వచ్చేసిందండి, ముడత వచ్చేసింది.
ఇదండి నుడత వచ్చింది అంటే.
ముడతకి కొట్టాను తగ్గలేదు, ఇంక ముదిరిపోయిందండి చేను కూడా.
ఆహా, ఇది పంట ముదిరిందండి ఇది.
అయిపోయిందండి పంట కూడా అయిపోయింది బాబాయ్.
ఆహా. ఆహా. ఇప్పుడు వచ్చి మీరు ఎన్నిసార్లు కోసి ఉండొచ్చండి?
కోయడం 10 సార్లు కోసామండి.
10 సార్లు అండి. ఇప్పుడు మనకి మార్కెట్లో రేటు గట్రా ఎలాగుందండి అన్న?
అప్పుడు బాగుండేదండి, బాగానే ఉందండి, అమ్మేసామండి.
అప్పుడండి. ఇప్పుడైతే డౌన్ అయింది.
ఇంక ఇప్పుడు ఆ కాయలు పట్టుకెళ్తలేదండి, ఇంక వదిలేసాం, 2 నెలలైంది.
ఆహా.
ఈ మళ్ళీ అయినా కాయ ఉందామని కోస్తున్నాను, ఇలాగ వచ్చాను. ఈ పండుగ అటువంటి కారం మనకు వస్తాం
ఈ టైప్ అండి పండుకాయ అండి.
ఇదండి.
ఆహాహా.
ఏ కారం అన్నా ఆడించుకుందాం పట్టుకొచ్చాను.
ఆహా.
మళ్ళీ ఇలకట్టు మళ్ళీ కాస్తున్నాయి, అవి చూసేస్తున్నాను.
ఆహా.
ఇంకా
మరి ఇంకా చాలా కాయలు ఉన్నాయి కదండి, ఏం కొయ్యరండి ఇవి?
కోసేస్తామండి ఇంకా.
కోసేస్తారండి?
ఇప్పుడు కాయలేదండి, ఇప్పుడు రాకానే ఊరుకున్నామండి.
ఆహా. ఇది మళ్ళీ కాసినాయండి ఇప్పుడు?
మళ్ళీ కాయ మళ్ళీ దిగాయి ఈ మంచికి ఇట్లకి.
మంచిగా దిగి ఉంటాయండి అయితే.
అయ్యి బాబాయ్ ఏడవలో కోసేస్తామండి. ఇంకా వండి
ఆహా. ఇది సుమారు ఇప్పటివరకు మీరు ఎంత పెట్టుబడి పెట్టి ఉండొచ్చండి?
పెట్టామండి, బాగానే పెట్టాం పెట్టుబడి.
ఇది మొత్తం ఎంత భూములు వేసారండి?
60 సెంట్లండి ఇది ఇలాగా
60 సెంట్లలో మన మిరప తోట అనేది వేయడం జరిగిందండి.
అయ్యిందండి.
ఆహా. ఇప్పటి వరకు ఒక 40,000 పెట్టుబడి ఏమైనా ఉంటుందండి?
40,000 అవదండి, ఓ 40,000 ఎంతో వచ్చి ఉంటుందండి. ఒక 20,000 పెట్టుబడి
20,000 పెట్టుబడి పెడితే ఒక 40,000 ఆదాయం అండి.
వచ్చిందన్న.
అంటే ఒక 20,000 వచ్చినట్టు అండి.
అదే అదే అమ్మనండి.
మన పనులు ఇంక మన పనులకి మనం వచ్చినట్టు అండి, మనం చేసుకున్న పనులకండి.
అదే బాబాయ్, అదండి.
ఆహా. ఇక్కడ మీరు దగ్గరలో ఎక్కడ అమ్ముతారండి ఇది?
పలానండి వస్తారు, ఎవడో సాకర్లు వచ్చి పట్టుకుపోతారండి.
ఆహా, ఇక్కడికి వస్తారండి, చేను దగ్గరికి వస్తారండి.
ఊళ్ళో పట్టుకుపోతారండి, ఊళ్ళో పట్టుకుపోతే ఊళ్ళోంచి పట్టుకుపోతారు.
ఆహాహా.
వైజాగ్, రాజమండ్రి అలా పట్టుకుపోతారండి.
ఆహా.
ఇప్పుడు ఒక 500 ఉంటారు కదండి బాబు, మయంగానే వాళ్ళు చూసి పట్టుకుపోతారు.
అవునండి. అవునండి.
ఎంత ఇక్కడ ఆడేసుకుని చూసుకుని పట్టుకుపోతారు.
ఆయ్. ఆహా.
సాయంత్రం పాటు మనం కోసుకుంటే వాళ్ళు పట్టుకుపోతారండి.
ఆయ్.
పట్టుకుపోయి అమ్ముకుని వస్తారు, అమ్ముకుని వచ్చి వస్తారు.
ఆహా. ఇక్కడ మీకు దగ్గరలో ఇంకా ఎవరైనా వేసారండి పంట? మీరేనండి?
మేము వేసామండి. ఇంకేందంటే పచ్చిలాంటివి ఉన్నాయి, మేము వేసాము.
హుహు. ఇప్పుడు ఈ పంట తర్వాత మళ్ళీ వేరే పంట అయినా ఇంకేం లేదండి?
ఇంకేం లేదండి, ఇంకేం లేదండి. ఈ కాయలు కోసేసి పీకేస్తాం, ఇంక లేదు బాబు.
ఆహా. ఆహా. నీరు గట్ట మనకి దొరుకుద్దండి ఇక్కడ? మా ఎక్కువ ఉంటుందా అది మనకి?
ఏంటండి?
నీరు గట్ట ఎప్పటికప్పుడు పెట్టాలండి?
పెట్టాలండి. ఇంకా నీళ్ళు ఇంక లేదండి ఇప్పుడు.
ఆహా.
ఈ గోతుల్లోని కంటే పెట్టి తోడేసుకోవడం అండి.
ఆహా.
ఇంక ఇప్పుడు రాదండి నీరు,
హుహు. నెక్స్ట్ పంటకి మనకి నీరు ఉండదేమండి ఇక్కడ?
నేను ఉండదండి.
మామూలుగా దీనికి ఈ మిరగ పంటకి వారానికి ఒకసారి నీరు అనేది పెట్టాలండి?
పెట్టాలండి, పెట్టాలి బాబాయ్.
పెట్టాలండి. హుహు. ఇది ఏ టైంలో మనకి బాగా మొలుస్తాయండి ఈ కాయలన్నీ, దిగుబడి బాగా వస్తుంది?
తద్దిన నెలలో బాగా వస్తాయండి.
ఏండి?
అట్టల తద్ది వస్తుంది కదా,
అట్టలతోండి అంటే ఆగస్ట్ నెలండి.
కార్తీక పన్నం ఆ టైంలో వస్తాయండి, బాగా వస్తాయండి.
ఆయ్. ఆ టైంలో బాగా వస్తుందండి. ఇది మనకి కరెక్ట్ ఏ టైంలో వేసుకుంటే బాగుంటుందండి పంటది, మొక్క అనేది?
మొక్క అన్నదండి మనం మార్చా మామాస్కే ముందు వేసుకోవాలి.
ఆహా. మార్చి ఆషాఢంలో వేసుకోవాలండి.
ఆషాఢంలోనే ముందన్నమాట, ముందు ఆషాఢం ముందు వేసుకుంటే పని చేస్తాను.
ఆయ్. ఆహా.
అదండి బాబు.
మీరు ఇప్పుడు వేసిన విత్తనం ఏంటండి ఇది అన్న మీకు తెలదండి?
ఈ విత్తనం పేరు నాకు తెలదండి, కుర్రాళ్ళు పడ్డారు, కుర్రాళ్ళు వేసారండి.
ఆహా. ఇప్పుడు పండిన కాయల్లా కోసి మీరే సొంతంగా విత్తనాలు తయారు చేసుకుంటారండి ఇప్పుడు?
లేకపోతే తెస్తామండి, ఎవడన్నా మంచిగా ఉన్నాయని మీకు లెటర్ చెప్తే ఆ విత్తనాలు తెచ్చి పోసుకుంటామండి.
ఆయ్. లేదంటే మీరే ఇంకా సొంతంగా వేసుకుంటారండి?
ఆ విత్తనాలు తెచ్చి ఆరు వేసుకుంటామండి.
ఆయ్.
ఎక్కడ గొయ్యి ఉంది కదండి, ఇలా దుక్కుని పోసుకున్నాం, లేకపోతే ఊళ్ళోనూ పోసుకుని వేసేసుకుంటాం.
ఆహా. అవునండి. ఆహా. మీరు చేలోకి ఉదయాన్నే 5 గంటలకు వచ్చి 6 గంటల వరకు కష్టపడుతుంటారేమండి?
ఉంటాను నాకు ఉండాలండి.
ఇంకా ఉండాలండి. ఆహా.
పోసామండి దీంట్లో
హుహు.
కాస్తే పర్లేదు, కాస్తే చాలా బాగా వస్తుంది.
ఇదండి పంట అండి. కాపు బాగుండాలండి.
తెగులు ఉండకూడదండి.
మెయిన్ తెగులు ఉండకూడదు.
తెగులు ఉండకూడదు.
హుహు.
ఆ తెగులుకి ఎప్పటికప్పుడు మందు కొట్టడం, పిండి వేసుకోవడం జాగ్రత్తగా చూసుకోవాలండి.
హ్మ్. హ్మ్. శ్రద్ధగా చూసుకోవాలి.
మరి ఎవడో మనం పర్లేదు మిరదోట వేసాం కదా అని ఇంకో చేలో పోతే కుదరదండి.
ఆహా!
అలా కనిపెట్టుకు ఉండాలి బాబాయ్.
మళ్ళీ దీని తర్వాత వేరే పంట ఇప్పుడు
ఇంక పెట్టడం పడదండి, అయిపోయిందండి పంట.
హుహు. ఈ పంట అయిపోయిన తర్వాత మళ్ళీ వర్షాల్లో స్టార్టింగ్ వర్షాలు వచ్చాకండి.
మళ్ళీ వర్షాలు వచ్చాకనండి, మే నెల దాటాకనే, మే నెల దాటాక వేసుకోవాలండి.
ఆహాహా! అప్పుడు ఏ పంట వేస్తారండి?
ఏదో ఒకటి వేసుకోవాలంటే పచ్చేనో మళ్ళీ మళ్ళీ మిరదోట, అదో ఇదో మొక్కజొన్న తోట.
ఏదోటండి? ఆహా! హుహు.
మనకి ఏది వీలైతే మనకి ఏది నచ్చితే అది వేసుకోవడం అండి బాబు.
అదే.
ఒక వ్యవసాయం ఉండదు కదండి, ఆ వ్యవసాయం పెట్టడం బాబు.
అదేలెండి. అప్పటికి ఏ పంట అయితే బావుంటదనిపిస్తదో ఆ పంటండి?
ఏడాది ఎట్టాం రా వచ్చేది మొక్కజొన్న తోట వేసుకుందాం, లేకపోతే మరి పచ్చని వేసుకుందాం అని వేసుకోవడం అండి.
ఆహా! హుహు.
అలా వ్యవసాయం పెట్టాలని కుదరదండి.
అవునండి.
అందరూ వేసారండి పచ్చలు.
ఆ!
ఈ మొక్క మేము మిరదోట వేసామండి.
ఆహా! అవునండి. మిరప తోట ఇక్కడే ఉందండి దగ్గరలోనే.
ఎక్కడా లేదు. అదన్నమాట అండి. అలాగా ఒకటి చూసింది అందరూ ఒక వ్యవసాయం బెటర్ కదండి.
అవునండి. అవునండి. సరే అండి. Thanks అండి.
అది మళ్ళీ
మట్టి పురుగులండి? ఆహా! మట్టి పురుగులు మనకు ఎలా తెలుస్తుందండి? అవి కనపడతాయండి? ఆకుల మీద గట్రా ఉంటాయండి?
ఆకుల మీద కాదండి, భూమిలో తినేస్తాయి.
భూమిలోనండి? ఆహా!
అది ఒడులు పోతుంటుంది, తెలిసిపోతాయి.
ఆహా! ఏ మొక్క చుట్టూరు అయితే ఆ పురుగు ఉందో అది కొద్దిగా ఒలినట్టు కనపడుతుందండి మనకి?
అవునండి, రాపోతా
ఆహా! అలాంటప్పుడు మనం దానికి తగ్గ మందు కొట్టుకోవాలండి.
మందు కొట్టుకోవడం ఆ మొక్క పోతుంది. ఇంకా మొక్క
ఆ మొక్క పోద్దండి. ఆహాహా!
దాన్ని కింద పొడిచేసి ఆ మట్టి పురుగుని చంపేసుకుని మళ్ళీ కప్పెట్టుకోవడమే.
ఆహా!
మొక్క ఉండదండి.
అయితే ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలండి. ప్రతి మొక్కను కూడా చూసుకోవాలండి ఈ రకంగా.
అమ్మా చూసి
ఆ!
చంటి కురదాన్ని చూసుకున్నట్టు చూసుకోవాలండి బాబు.
ఆ!
ఆ మొక్కలు తినేస్తాయండి.
ఆహా!
తినేస్తే మళ్ళీ ఏం చేయాలంటే అండి, ఆ మొక్క చూసుకుని దాన్ని పొడిచేసి ఆ భూమిలోకి మట్టి తెగపొడిచి పారేసి.
హ్మ్. ఆ!